శ్రీ శుభలక్ష్మి
శ్రీ పద్మావతి జయ జయ లక్ష్మి శ్రీ పద్మావతి జయమావతి శ్రీ పద్మావతి
ఆశ్రిత వత్సల శ్రీ పద్మావతి జయ వరలక్ష్మి శ్రీ పద్మావతి జయ శ్రీ పద్మావతి జయ విజయ.
కాంతస్తే పురుషోత్తమః నడవరో ఒయ్యని మేను కదలి ఒప్పుగా నడవరో గయ్యా.
ఈశానాం
బుట్లే కావా నీకు పొందై పాల వెళ్ళి తోడబుట్లే కావా. ఇప్పుడు ఎక్కడా మీకిద్దరికీ అనయికే కాదా, ఎక్కడా మీకిద్దరికీ.
అదుగో ఆ శ్రీ సుఖపురిలో అమ్మ ఈ రోజున అయిన అమ్మ ద్వారానే ఆ పరమాత్మ కూడా మహానుభావులు జ్ఞానదాయై బుద్ధిదాయై సర్వదాయై నమో నమః హరిభక్తి ప్రదాయిన్యై. ఎంత విశేషం! తాను అభిన్నమా భిన్నమా? లక్ష్మి విశిష్టమైనటువంటి ఆ ఉన్నతమైనటువంటి స్థితి.
చుట్టాలే ఇట్టి గుణవంతురాలు ఈ అలమేల్మంగ గుట్టు లోకము ప్రియము గలదానికి పెనుగును సౌఖ్యములు నయము గలదాము దయగలదానికి దైవమైన తోడవును దయగలదానికి దైవమైన.
కాదని మనం విని తీరాలి. మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణువు వక్షస్థలాన్ని భృగుమహర్షి బుద్ధి నిండుగా ఉంచుకోవాలి తప్ప అరికాలిలో ధరించడం సరికాదు. అలాంటి వాడి కోపం కారణం
వత్సా అగ్నయే గృహపతయే
దక్షిణేతి దక్షిణా గృహపతయే పురోడాసం ద్వాదశ కపాలమితి ద్వాదశ కపాలం
గృహపతనాం ఆశూనాం వ్రీహీణాం
వ్రీహీణాగో రుద్రాయ
రుద్రాయ పశుపతయే.
పశుపతయే గావీధుక.
నమరును మిక్కిలి వేడుకలెల్ల కైకొని నేమెల్ల చూడగంటి మిగదే మీకు మీ నాల్గింటివాడు శ్రీ వెంకటేశ్వరుడు చేతులు నాల్గింటివాడు శ్రీ.
వచ్చేసిందా, ఆశ్చర్యంగా ఉందే అని. అప్పుడు ఆవిడ ఒక్కసారి ఆయన భుజాన్ని తట్టి ఆ తలకురులన్నింటినీ రాజకీయ ప్రముఖులు కుబేర సదృశులు ఎందరెందరో వచ్చినా కూడా అమ్మవారి ఎదురుగా వీరందరూ కూడా అతి సామాన్యులు కాబట్టి నమస్కరిస్తూనే ఉంటారు. పైగా
రూపయౌవనికి సకల విభవముల సౌఖ్యత ఒడవుల శ్రీ సతీ తొలు మెరుగులమై నడపుల.
ఉన్నతమైనటువంటి లక్ష్మీ సంపన్నతను కలిగించేటువంటి ఆ పద్మ సరోవర ప్రాంతంలో విహరిస్తూ ఉన్నది అమ్మ. ఇక్కడ కూడా.